ఈ రోజున నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఏడు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏడు నెలల్లో వారు చెప్పింది ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలే ఇవాళ వన్ టు ఫిఫ్టీ ఇంతకుముందు గ్రూప్ వన్ లో ఇచ్చేవాళ్ళు వన్ ఈస్ టు ఫిఫ్టీ కాదు వన్ టు హండ్రెడ్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులందరూ కోరిరు గత ప్రభుత్వం చేయలేకపోతే మేము చేస్తామని చెప్పి కదా అందుకే నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు కదా వన్ టు ఫిఫ్టీ నుంచి వన్ ఈస్ట్ అనేది చేస్తే నీకు వచ్చే నష్టం ఏంటి దాదాపుగా నాలుగు నుండి ఐదు లక్షల మంది గ్రూప్ వన్ రాస్తున్నప్పుడు ఉన్న పోస్టులకు వన్ టు ఫిఫ్టీ నుండి వన్ ఈస్ట్ వన్ అనేక రాష్ట్రాల్లో ఉంది కాబట్టి యూపీఎస్సీలో కూడా ఉంది కాబట్టి ఇక్కడ న్యాయంగా వీళ్ళు కోరింది దాన్ని చేయాలని చెప్పేసి కోరుతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వన్ ఈస్ట్ ఫిఫ్టీ నుంచి వన్ ఈస్ట్ వన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా గ్రూప్ టూ గాని గ్రూప్ త్రీ గాని ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరుద్యోగులు కానీ చెప్పిందో కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పిందో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉన్న సీట్లు అన్నిటి కూడా పెంచుతామని చెప్పిండ్రు పెంచడానికి ఏమి ఇబ్బంది అవన్నీ ఖచ్చితంగా గ్రూప్ టూ లో గ్రూప్ త్రీలో పెంచాలి అదేవిధంగా మెగా డిఎస్సీ ఏదైతే ఉన్నదో ఆ మెగా డీఎల్సీలో కూడా ఏడు వేలు కాదు మేము యాభై వేలు అన్నారు కొంతమంది ముప్పై వేలతో ఇస్తామన్నారు ఇవాళ రెండు మూడు పెంచడం తప్ప చేయలేదు కాబట్టి వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇవాళ గ్రూప్ త్రీలో గ్రూప్ త్రీలో మెగా డిఎల్సీ లో పోస్ట్ పెంచాలని మేము కోరుతున్నాం వీటన్నిటితో పాటు ఏ ఖర్చు లేకుండా జాబ్ కార్డు ఇస్తామని ఎందుకు ఇవ్వట్లేదు ఆ జాబ్ కార్డు అని వెనర్జీ ఎం కానీ జాబ్ కార్డు ఇవ్వడానికి పోదండరామ్ రోజు మాట్లాడుతూ కేసీఆర్ எதுக்கு ஏற்ற மட்டும் வார நோ எத்தல பட்டா எத்தல பட்டா عليه জিতনে সর বলি